సంగమేశ్వరాలయ శిఖరం పైభాగం ఈరోజు బయటపడింది. అందరూ దర్శించుకోవచ్చు. ప్రస్తుతం శ్రీశైలం జలాశయంలో నీటి మట్టం 864.8. ఇంకా సంక్రాంతి తర్వాత ఆలయం పూర్తి స్థాయిలో బయటపడడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రతిరోజు అర్ధడుగు నీళ్లు బయటపడుతూ వస్తున్నాయి. తెలకపల్లి రఘురామ శర్మ, సప్తనది సంగమేశ్వరాలయ ప్రధాన అర్చకులు, సప్తనది సంగమేశ్వర క్షేత్ర పురోహితులు, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. శిఖరానికి పతాకానికి కట్టిన తాళ్ళన్నీ కూడా తీయడం జరుగుతుంది.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయః కాంచనం శైలదానేన ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వరా నక్తం హౌష్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం.